హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel my village lifestyle by Naidu. ఈరోజు మేము ఒక 30-35 ఎగ్స్ అయిపోయినాయి అనమాట. సో అవన్నీ ఇంకా గుడ్లు పెట్టడం ఆపేసాయి. ఇంకా పిల్లల్ని చేద్దామని చెప్పి మేము ఈ గుడ్లన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తామన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత వాటికి నార్మల్ మన రూమ్ టెంపరేచర్కి రావడానికి మేము కొంచెం సేపు వాటర్లో ఉంచి ఆ తర్వాత ఎగ్స్ని ఆ టెంపరేచర్ అదే I mean ఫ్రిడ్జ్లో ఉన్న కూలింగ్ అంతా కొంచెం పోయిన తర్వాత వాటర్లోంచి తీసేసి నీట్గా ఎగ్స్ని వేరే క్లాత్ తోటి తుడిచి ఆ తర్వాత మేము ఎగ్స్ని కోళ్ళ కింద పెడతామన్నమాట. పెట్టి ఒక 18 డేస్ ఉంచుతారు అనుకుంటా. 18 డేస్ తర్వాత అవి 21 డేస్ అంట, సారీ, 21 డేస్ ఆ కోడి కింద ఉంచుతారు. మేము స్టార్టింగ్ కోళ్ళది పెడదాం అనుకున్నప్పుడు నేను దూరం నుంచి అంటే వేరే వాళ్ళు ఎవరైనా పెడుతున్నప్పుడు చూస్తే చాలా ఈజీ ఏమో కోళ్ళను పెంచడం అనుకునేదాన్ని. కానీ మేము ఎప్పుడైతే కోళ్ళను పెంచడం స్టార్ట్ చేసిన తర్వాత కానీ మాకు అసలు తెలియలేదు కోళ్ళు పెంచడం అంటే ఆషామాషి కాదు, చాలా కష్టము. ఏంటంటే వాటికి డిసీజెస్ వస్తూ ఉంటాయి సీజనల్ వైజ్గా. వాటికి ఏ డిసీజ్ వస్తుందో తెలీదు. అంటే అవి రెట్టలు రెడ్ కలర్లో వెళ్ళినా, ప్యూర్ వైట్ కలర్లో వెళ్ళినా డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్స్ ఉంటాయి. అవన్నీ మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వాటికి మెడిసిన్ కరెక్ట్గా ఇవ్వాలి, లేదు అంటే పిల్లలన్నీ చనిపోతూ ఉంటాయి. ఒక 2-3 మంత్స్ I think జూలైలో ఆగస్ట్లో అనుకుంటా, ఇంకొక 2 మంత్స్లో కోడి పిల్లలు మంచిగా పెద్దవైపోతాయి అని మేము అనుకున్న స్టేజ్లో వర్షాలు పడి వాటికి ఏ డిసీజ్ వచ్చిందో తెలీదు, ఇట్లా మెడలన్నీ వెనక్కి వాలిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా చనిపోయేవి. ఇంకా మేము వాటికి మెడిసిన్ ఏంటి అనేది తీసుకురావడానికి కూడా మాకు అసలు తెలియలేదన్నమాట. సో ఇంకా నెక్స్ట్ టైం నుంచి మాత్రం మేము చాలా జాగ్రత్తగా కోడి పిల్లలకి సంబంధించిన మెడిసిన్స్ అంతా బయటికి వెళ్ళినప్పుడు వాటికి ఎలా అయితే ఏ మెడిసిన్ వేయాలి, అలా అయితే ఏ మెడిసిన్ వేయాలి, ఇంకా ఆయుర్వేదిక్ లైక్ అలా అన్నిట్లో మేము చూస్తూ కోళ్ళను మేము జాగ్రత్తగా ఎంత జాగ్రత్త అసలు నేనైతే పెద్దగా వాటి జోలికి నేనైతే వెళ్ళను, కానీ మా హస్బెండే మొత్తం అంతా చూసుకుంటారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఆఫ్టర్నూన్ వాటికి ఫుడ్ వేయడము, అవి ఎలా ఉన్నాయి ఏంటి, పైకి కిందకి ఇటు సైడు అటు సైడు మొత్తం చూస్తూనే ఉంటారు, ఇవన్నీ అయిపోయిన తర్వాత అవేమో గుడ్లు పెట్టడం ఆపేసిన తర్వాత గుడ్లు పొదగడానికి ఒక దగ్గర అలా కూర్చొని ఉండిపోతాయి అన్నమాట. సో ఇంకేంటి, ఇవి ఆ స్టేజ్కి వచ్చేసాయి కదా అని చెప్పి గుడ్లన్నీ మేము క్లీన్ చేసి, ఇంకా ఫస్ట్ అంతా మేము ఇసుకలో పెట్టేవాళ్ళు. మా వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే, అంటే మా అత్తయ్య వాళ్ళు గడ్డిలో పెట్టేవాళ్ళంట. సరే ఉండు గడ్డిలో ట్రై చేద్దామని చెప్పి బయటికి వెళ్ళి గడ్డి తీసుకొచ్చి ఒక్కొక్క కోడి కింద ఒక 10 10 ఎగ్స్, మొత్తం రెండు కోళ్ళ కింద ఒక 20 ఎగ్స్ పెట్టారనమాట. సో 21 డేస్ అయిపోయిన తర్వాత చూడాలి అవి ఎట్లా వస్తాయో ఏంటో అని. ఆ కోళ్ళేమో పట్టుకోవడానికి వెళ్తుంటే దొరకట్లేదు. అది ఒక పెద్ద టాస్క్. ఒక హాఫ్ అన్ అవర్ అవి వెళ్ళిపోతూనే ఉన్నాయి. ఇంకేం చేయాలో అర్థం కాక ఇంకా మా హస్బెండ్ వాటికి ఫుడ్ వేసి మొత్తానికి ఫైనల్గా పట్టుకొని వాటికి ఆ కోళ్ళకి ఆ గుడ్ల కింద పెట్టేశారనమాట. అదిగోండి ఇప్పుడు చూపిస్తారు చూడండి, ఎంత కష్టమో వాటిని అట్లా కూర్చోబెట్టాలి అంటే. వాటికి వన్ డే వాటికి అలా ఎగ్స్ మీద కూర్చోబెడితే నెక్స్ట్ డే నుంచి అవే ఆటోమేటికల్లీ ఆ ఎగ్స్ మీద కూర్చుని పోతాయి అనమాట. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.